ఆరు నెలల పిల్లలకు తిండి తినిపించడానికి సెల్ ఫోన్ రైమ్స్ పెట్టేసి త్వర త్వరగా తినిపిస్తుంటారు. పిల్లలు కనీసం వాళ్ళు తినే ఆహారం రుచిని ఆస్వాదించకుండా సెల్ ఫోన్లో మునిగిపోయి తినేస్తున్నారు. పద్నాలుగు సంవత్సరాల పాప జీవితం అంటే ఏంటో కూడా తెలియదు, కానీ తనకు ఒక అబ్బాయి అంటే ఎంత ఇష్టం అంటే అమ్మా నాన్నలకు తెలియకుండా సమయం గడపడం కోసం దొంగచాటుగా వెళ్ళడం. ఆ ఇష్టానికి అర్థం కూడా తెలియదు, వాళ్ళే ఆ ఇష్టానికి ఒక పేరు పెట్టేసుకుంటారు, అది ప్రేమ. ఆడపిల్లలకు పది పదకొండు సంవత్సరాల వయసుకి మెచ్యూర్ అవుతారు. చాలా దేశాల్లో పాఠశాలల్లో ఆడపిల్లలకు ముందుగానే దీని గురించి చెప్తూ ఉంటారు. ఆకస్మికంగా అలాంటి పరిస్థితి స్కూల్లోనే వస్తే అవసరమయ్యే ఏర్పాట్లు కూడా చేస్తారు. కానీ మన దగ్గర తల్లి పిల్లలు ఈ విషయం మాట్లాడుకోరు. తల్లిదండ్రుల ఆ ప్రవర్తన పిల్లలపైన ప్రేమ లేక కాదు. కొన్ని విషయాలు మొహమాటంతో మాట్లాడరు, మరికొన్ని విషయాలు చెప్పవలసిన విషయంగా భావించక చెప్పరు. అభివృద్ధి చెందిన దేశాలలో అని ఆ దేశాలలో పరువు హత్యలు లాంటివి ఉండవు. నిజంగా ఉన్నాయి ఆ దేశాల్లో కూడా, కానీ పరువు హత్యలు ఉండవు. పిల్లలు, ముఖ్యంగా ఆడపిల్లలు తెలిసి తెలియక హద్దులు దాటితే నవమాసాలు మోసికని అల్లారు ముద్దుగా పెంచిన తల్లి, పిల్లల కోసం అహర్నిశలు కష్టపడే తండ్రి బిడ్డను కదర్చేర్చడానికి వెనుకాడని ఉదంతాలు భారతదేశంలో వెలుగులోకి వస్తున్నాయి.